కాజులూరు మండలం పరిధిలోని పల్లిపాలెం గ్రామంలో కొలువై ఉన్న గంగా పార్వతీ సమేత వ్యాసేశ్వర స్వామి వారిని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక సొసైటీ అధ్యక్షులు కాళ్ళ నరసింహమూర్తి, నీటి సంఘం అధ్యక్షులు రాయుడుకొండ, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు బొక్క ఆదినారాయణ, నీటి సంఘం డైరెక్టర్ కాదా బుజ్జిబాబు, రాయుడు విజయభాస్కర్, కాశీప్రసాద్, కాజులూరి శ్రీనివాసరెడ్డి, చింతపల్లి రవి భీమేశ్వర్ రెడ్డి, చోడి లోవప్రసాద్, సేలం కోదండ, చెరుకూరి నారాయణమూర్తి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన స్వామివారిని దర్శించి పూజలు చేశారు. ఆలయ అర్చకులు కొత్తలంక వీరభద్ర ప్రసాదరావు శర్మ, మంచిలి శివకుమార్ శర్మ బ్రహ్మత్వంలో స్వామివారికి విశేష పూజలను నిర్వహించారు. అదేవిధంగా శ్రీ వేణుగోపాల స్వామి వారిని మంత్రి దర్శించారు. అనంతరం ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించి ఆశీర్వాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ వడపాటి భాస్కర్రావు, ఎంపీటీసీ మేడిశెట్టి శ్రీను, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మనయో మనయో గృహే గృహే మునయః వసంతి మునయో వసంతి వసంతి దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః
మనయో వసంతి పార్థవాస పార్థవాస కవయ కవయ పార్థవాస.
పార్థివాస ఇతి పార్థివాసః.
పక్క నుంచి చేయండి. కొంచెం వెనక్కి రండి మీరు.
దీర్ఘమాయురాయ దీర్ఘం దీర్ఘమాయుః.
పూర్వదిగ్భాగే ఇంద్రో దేవత ఇంద్రప్రసాద. దక్షిణ దిగ్భాగే యమో దేవత యమప్రసాద.
ఆయుష్యాభివర్ధనమశ్నుతే.
దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాద. సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద.
శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఇలా చూడండి. సెల్ తీయండి అది మధ్యలోని.
అది అలా ఉండ
అలా తిరగండి
ఎలాగ ఎలా దగ్గర నుంచో
ఒకసారి. ఇలా ఇలా మూసేయకండి మీరు, అటుపక్క నుంచి
ఎలాగా దగ్గర నుంచో.
వెనక్కి రండి. రండి మీరు లోపలికి ఎట్టేయకండి ఒకసారి.
అది అలా ఉండ
అలా తిరగండి
ఇలాగ అలా దగ్గర నుంచో.
ఒకసారి. ఇలా ఇలా మూసేయకండి మీరు అటుపక్క
ఇలాగా దగ్గర నుంచో.
వెనక్కి రండి రండి, మీరు లోపలికి ఎట్టేయకండి ఒకసారి.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్లిపాలెం వ్యాసేశ్వర స్వామి గుడి సందర్శించడం జరిగింది, అభిషేకం చేసుకోవడం జరిగింది. గుడి అత్యంత శుభ్రంగా ఉంచుతూ మరి పురోహితులు ఈరోజు నా చేత అభిషేకం చేయించడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఏదైతే స్వామివారి భూములు ఉన్నాయో అవి అన్యక్రాంతం అయ్యాయి. అలాగే వాళ్ళు ఏదైతే చి చిత్తు ఇవ్వాలో అది ఇవ్వకుండా మరి స్వాధీనంలోకి తీసుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ భూముల్ని తిరిగి ఆ వ్యాసేశ్వర స్వామికి ఇచ్చి మళ్ళీ అవి ఆక్షన్లో పెట్ట సారీ అర్చకులకు అప్పచెప్పి అప్పగించి మరి చిత్తు వచ్చే విధంగా చేసే పూర్తి బాధ్యత నేను తీసుకోవటం జరిగింది. ఈరోజే ఆ సర్వే నెంబర్లన్నీ కూడా తెలియజేయమని చెప్పి పురోహితులను అడుగుతా ఉన్నాను. వెను వెంటనే పది రోజులు తిరగకుండా ఆ భూములు సర్వే చేయించి ఎక్కడున్నాయో గుర్తించి తిరిగి ఆ స్వామివారికి అప్పగించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.